హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రుచిగా ఉండాలి, త్వరగా చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ ఇంకాస్త తినాలనిపించాలనే కూర. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే చాలా ఈజీగా చాలా త్వరగా చేసుకోగలిగే సూపర్ tasty కర్రీనే టమోటా కర్రీ. ఈ టమోటా కర్రీని ఈజీగా ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూసేద్దామా ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసి కడాయిలో నాలుగు స్పూన్ల వంట నూనె వేసి నూనె కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు వేసి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మేము రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకున్నాం. ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకున్న తర్వాత ఇందులోకి నిలువుగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చిని వేసి బాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు ఇలా కలర్ మారే వరకు వేగనివ్వాలి. తర్వాత ఇందులో తాజాగా దంచుకున్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఉంచాలి. ఇప్పుడు బాగా పండిన నాలుగు టమోటాలను ఇలా పెద్ద ముక్కలుగా చేసుకొని ఇందులోకి వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి తగ్గ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. టమోటాలు ఇలా మగ్గిన తర్వాత స్పూన్ ధనియాల పొడి, స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మిక్సీ గిన్నెలో స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, మూడు స్పూన్లు వేయించిన పల్లీలు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఉడుకుతున్న టమోటాలలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత శుభ్రం చేసుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కమ్మగా, కారంగా, పుల్లగా ఉండే అద్భుతమైన రుచికరమైన టమోటా కర్రీ రెడీ ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి ఇలా రెండు గరిటెలు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.